అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ఆరేపల్లి రామకృష్ణ. నేను ప్రొద్దువాక పశువైద్యశాల పశువైద్యాధికారిగా పనిచేయుచున్నాను, ఏలూరు జిల్లా. ఈరోజు మనం ముఖ్యంగా మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే చూడి గేదెలలో గర్భం మెలికబడుట. ఇది బాగా ఎక్కువగా గమనిస్తుంటామండి. ఇప్పుడు సీజన్లో జనవరి, ఫిబ్రవరి, డిసెంబరు ఆ టైంలో ఇంజెక్షన్ చేపించిన తర్వాత 10 నెలలు సూడి మోసిన తర్వాత ఎక్కువగా డిసెంబర్, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ ఈ టైంలలో గేదెలు ఈనే గేదెలలో చూడి గేదెలలో 7, 8, 9 నెల వచ్చిన తర్వాత గేదె అనేది బాగా ఇబ్బంది పడుతూ ఈనటానికి ట్రై చేస్తున్నట్టు మొక్కటము, మరియు అదేవిధంగా నాలుగు కాళ్ళు పంపజాచి అరవటము, గట్టిగా పైకి కిందికి లేచి పడుకోవటం, ఇలాంటి లక్షణాలు ఎక్కువగా చూపిస్తుందండి. అప్పుడు రైతు చాలా ఆందోళన పడిపోతూ ఉంటాడు, ఏంటి ఏమైంది గేదెకి, ఇప్పుడు ఈనే టైం కూడా కాదు కదా, ఈ టైంలో గేదె ఇలా చేస్తుంది ఏంటి అని చెప్పి బాగా ఆందోళన పడిపోతూ ఉంటారు. అప్పుడు మనం ఏం చేయాలంటే వైద్యులు కూడా ఏంటంటే దాని యొక్క చరిత్ర సేకరించాలండి. అది ఎప్పుడు అది ఇంజక్షన్ చేపించారు, చేపించిన తర్వాత అది ఇప్పుడు ఎన్నో నెల సూడిలో ఉంది అనేది రైతు దగ్గర నుంచి సేకరించిన తర్వాత మొట్టమొదటిగా మనం గమనించాల్సింది ఏంటంటే ఫస్ట్ పర్రెక్టల్ ఎగ్జామినేషన్ చేసి అసలు చూడు పరీక్ష చేసినప్పుడు అది లోపల ఎక్కడ గర్భం మెలికబడింది ఏంటి అని చూసిన తర్వాత మనం మానంలో చేయబెట్టి దాంట్లో అసలు ఏంటి సర్వీక్స్ ఓపెన్ అయిందా, అసలు గర్భం మెలిక ఎంత పడింది, ఎంత కోణంలో పడింది, మనకు లోపల పిండం తగులుతుందా లేదా, లేకపోతే పూర్తిగా మెలికబడింది అనేది ఇవన్నీ ఒకసారి గమనించుకోవాలండి. ఎక్కువగా ఇవి మనకి గర్భం మెలికబడుట అనే ఒక లక్షణం ఎక్కువగా బాగా ఎక్కువ గడ్డి ఎక్కువగా పెరిగే ప్రాంతాల్లో, అప్లాండ్ ఏరియాస్ అంటారు చూసారు, ఆ ప్రాంతాల్లో ఎక్కువగా కనపడుతుందండి. ఎందుకంటే ఆ ప్రాంతాల్లో ఉండేవి గేదెలు కాలువలలో ఎక్కువ పైకి దిగటాలు, ఎగుడు దిగుడుగా ఉండే ఏరియాల్లో ఎక్కువగా నడవటాలు, అదేవిధంగా చెరువుల్లో ఈత కొట్టటాలు అలాంటివి చేసినప్పుడు ఎక్కువగా ఇది జరిగే అవకాశం ఉందండి. ఇది జరిగినప్పుడు ఏంటంటే మనకు ముఖ్యంగా ఇదే ఇందాక అనుకున్నట్టు లక్షణాలు ఎలా ఉంటాయంటే గేదె మేత తినడం మానేస్తుంది, అదేవిధంగా పేడ వేయటము పెంటికలు పెంటికలుగా వేస్తుంది, ఎక్కువసార్లు పడుకొని లేవటము, నాలుగు కాళ్ళు పంబదన్ని గట్టిగా అరవటము, అదేవిధంగా నాలుగు కాళ్ళు కడుపుల నొప్పి వచ్చిన దానిలా కొట్టుకోవటము, అదేవిధంగా మనకి వెనకాల మడి నుంచి కానీ మాన నుంచి కానీ ఎటువంటి తీగలు కనపడవండి. ఆ కనపడినప్పుడు ఏమవుతుందంటే మనకు రైతు చాలా ఆందోళన పడతాడు, ఏం జరుగుతుంది ఏంటి అనేది. దీని తర్వాత మనకు ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మెలిక అనేది అసలు ఎలా పడుతుంది, అసలు ఎందుకు పడుతుంది అనేది మనం దాని చరిత్ర చూద్దాం. గర్భం మెలిక పడటానికి ముఖ్యంగా ఏమిటంటే ఎడం వైపు కుడివైపు మెలిక పడుతుందండి. ఎడం వైపు కుడివైపు మెలిక పడటంలో మనకి ఎక్కువగా కుడివైపు మెలిక పడే అవకాశం ఎక్కువ ఉంటుందండి. కారణం ఏంటంటే మనకి లోపల అర్ల పొట్ట అనేది ఉంటుంది గేదెలు. ఆ అర్ల పొట్ట అనేది ఏం చేస్తుందంటే గేదె లోపల పిండం సైజు పెరిగే కొద్దీ కుడివైపుకి ఎక్కువగా జరిగే అవకాశం ఉండబట్టి కుడివైపుకి ఎక్కువ మెలకబట్టడానికి అవకాశం ఉంది, ఎడమవైపు మెలికబడే అవకాశం తక్కువ ఉంటుందండి. అదేవిధంగా పూర్తిగా మెలిబడటము, అసంపూర్తిగా మెలిబడటము. పూర్తిగా మెలిబడటం ఏమిటంటే 360 డిగ్రీల కోణంలో పూర్తిగా ఇలా ఉండే బ్రాడ్ లిగమెంటు, ఎడం పక్క ఉండే బ్రాడ్ లిగమెంటు, కుడి పక్క ఉండే బ్రాడ్ లిగమెంటు ఇలా పూర్తిగా ఇలా వచ్చేసి మెలకబడిపోతుందండి. ఇందులో మనం సర్విక్స్ని కూడా మన చేతితో తాకలేమండి. అదేవిధంగా అసంపూర్తిగా అంటే ఇలా ఇలా మెలకబడుతుందండి. అంటే దీంట్లో మన చెయ్యి అనేది లోపల మానంలో చేయి పెట్టినప్పుడు దూడ పార్ట్స్ కానీ, దూడ యొక్క అవయవాలు కాళ్ళు కానీ ముట్టి కానీ తగిలే అవకాశం ఉందండి. అదేవిధంగా ఈ అసంపూర్తిగా సంపూర్తిగా నెక్స్ట్ కుడివైపు ఎడం వైపు కోణం కూడా ఉంటుందండి. 360 డిగ్రీల కోణం, 270 డిగ్రీలు, 180, 90, 45 డిగ్రీల కోణంలో ఉన్న ఈ కూడా ఈ కోణాన్ని బట్టి కూడా ఉంటుందండి. ఎక్కువగా పూర్తిగా మెలుకబడ్డ గర్భం మెలుకబడ్డ గేదెలలో దూడ బతికే అవకాశం తక్కువ ఉంటుంది. ఎందుకంటే గేదెకి గర్భం మెలిబడ్డ వెంటనే మనకు లక్షణాలు చూపించదండి. ఎప్పుడైతే దానికి అది చాలా పెయిన్ఫుల్గా పెయిన్గా అనిపించి రక్త ప్రసరణ అనేది లోపల ఫ్రిమ్టెస్ బ్రాడ్ లిగమెంట్ ఉన్న ఫ్రిమ్టెస్ రక్త ప్రసరణ ఎప్పుడైతే నిదానంగా తగ్గుతూ వస్తుందో అప్పుడు అది లక్షణాలు చూపించడం మొదలు పెడుతుంది. ఇది చూపించిన వెంటనే మనం గిన తగు చర్యలు గిన తీసుకోకపోతే లోపల దూడతో పాటు గేదె కూడా చనిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా అసంపూర్తిగా మెలికబడ్డ గేదెలలో ఏమవుతుందంటే బ్రాడ్ లెగమెంటు ఎడం వైపున లెగమెంటు కుడివైపుకు కానీ, కుడివైపున లెగమెంటు ఎడమ వైపుకు కానీ మెలకబడుతుంది. మన చెయ్యి అనేది దూడ యొక్క అవయవాలకు పట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. దీనికి మనం ఏం చేయాలంటే చికిత్స గురించి దాని తర్వాత మాట్లాడుకుందాం మనం. ఇది అయిపోయిన తర్వాత మనం నెక్స్ట్ గర్భం మెలిక పడింది, ఎడం వైపా కుడివైపా, ఎడం వైపు పడిన దానికి ఒకలాగా ఉంటుందండి ట్రీట్మెంట్, కుడివైపు మెలిక పడిన దానికి ఒకలాగా ఉంటుంది ట్రీట్మెంట్. ఇది అయిపోయిన తర్వాత మనం అన్ని బేరీజ్ వేసుకొని ఆ మెలిక పడిన దాని గేదెకి నెక్స్ట్ మనం వైద్యం ఎలా చేయాలనే దాన్ని ఇప్పుడు మనం చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ మనం చూసినట్లయితే గేదెకి ఎడం వైపు మెలిక పడింది. ఎడం వైపు మెలిక పడితే గేదెను ఎడం వైపుకే పడవేసి ఎడం వైపుకే దొల్లించాలండి. అలా దొల్లించడం వల్ల ఏమవుతుందంటే లోపల ఉన్న పిండం అలాగే ఉండి గేదె తిరుగుతుంది కాబట్టి ఆ బ్రాడ్ లిగమెంట్ మెలిక అనేది విడిపోవడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా కుడివైపుకు మెలిపడితే కుడివైపుకే గేదెను పడవేసి కుడివైపుకే గేదెను రోల్ చేసుకుంటూ తిప్పుకుంటూ నాలుగు కాళ్ళు, రెండు కాళ్ళు ముందు, రెండు కాళ్ళు విడిగా, వెనకాల రెండు కాళ్ళు విడిగా వేసి తిప్పాలండి. దీంట్లో ఈ తిప్పే దాంట్లో కూడా 2-3 రకాలు ఉన్నాయండి. ఒకటి ఏంటంటే మామూలుగా గేదెను పడవేసి విడిగా గేదె వరకు మామూలుగా రొటేట్ చేసుకుంటూ వెళ్ళటం అండి. రెండవది వచ్చేసి స్కాఫర్స్ మెథడ్ అంటారండి. స్కాఫర్స్ మెథడ్లో ఏంటంటే పైన ఒక అడుగు అడుగున్నర వెడల్పు ఉన్న చెక్కని సుమారుగా అది 12 అడుగుల నుంచి 10 అడుగులు పొడవు ఉంటుందండి. దీంట్లో ఏంటంటే మనం లోపల ఉన్న దూడని ఆ చెక్క పెట్టి ఫిక్స్ చేస్తాం. అంటే దూడని ఎటు కదలనీయకుండా చేసి ఆ చెక్క మీద ఒక మనిషిని నడవమని చెప్తామండి దొల్లిచ్చేటప్పుడు. ఆ మనిషి నడవడం వల్ల ఏమవుతుందంటే గేదె మొత్తం తిరిగిపోతుంది, కానీ దూడ మాత్రం ఆ దాంట్లోనే ఫిక్స్ అయి ఉండటం వల్ల ఏమవుతుందంటే మనకు త్వరగా మెలిక విడిపోయే అవకాశం ఉంటుందండి. ఇది చాలా సక్సెస్ఫుల్గా బయట ఫీల్డ్లో కూడా జరుగుతుందండి. ఈ మెలక విడిపోవటం వల్ల విడిపోయింది మనకు మెలిక విడిపోయిందని మనకి ఎలా తెలుస్తుందంటే, అప్పుడు దాకా గేదె మానం నుంచి మనం ఎటువంటి ద్రవాలు గమనించము. ఎప్పుడైతే మనం చెక్క కానీ మామూలుగా కానీ దొల్లించినప్పుడు గేదె మానం నుంచి సడన్గా పిండం యొక్క ద్రవాలు ఏవైతే ఉంటాయో అలంటాయిక్ శాక్ కానీ ఆమ్నియాటిక్ శాక్ కానీ అవి సడన్గా బయటికి రావటం మనం గమనిస్తాం. బయటికి వచ్చిన వెంటనే గేదెను లేపకుండా మనం మామూలుగా ఒకసారి చేయి పెట్టి చూడాలండి. మానంలో చేయి పెట్టి చూస్తే మెలిక అనేది పూర్తిగా విడిపడిందా లేదా, లేకపోతే ఇంకొకసారి మళ్ళీ గేదెను దొల్లించాలా అనేది ఒకసారి మనం బేరీజు వేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ గేదెను పైకి లేపిన తర్వాత మళ్ళీ పడగొట్టాలంటే అది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఆల్రెడీ దొల్లించిన తర్వాత అది కొంచెం ఎనర్జీ కూడా శక్తి కూడా లాస్ అయి ఉంటుందండి. అలాంటప్పుడు ఏం చేయాలంటే మనం కింద ఉన్నప్పుడే కరెక్ట్ సరిపడా గేదె యొక్క పెల్విక్ బోన్ లోపల పెల్విక్ ఇన్లెట్కి సరిపడా దూడ మన చెయ్యి పడుతుందా లేదా, దూడ బయటికి రావడానికి ద్వారం సరిగ్గా తెరుచుకుందా లేదా అనేది గమనించాలండి. ఇదంతా అయిపోయిన తర్వాత గేదెను దొర్లించాము. దొర్లించడం అయిపోయిన తర్వాత గేదెను లేపి నిలబెట్టిన తర్వాత ఒకసారి మనం మానంలో చేయి పెట్టి చూడాలి. చేయి పెట్టి చూస్తే సాధారణంగా 360 డిగ్రీల కోణంలో మెడిపోయిన గేదెలు దూడ చనిపోయి ఉంటుందండి. చనిపోయి ఉండటం వల్ల ఏమవుతుందంటే కదలికలు అనేవి ఏమీ ఉండవు. దానివల్ల దూడ లోపల పొజిషన్ కానీ పోస్చర్ కానీ ప్రజెంటేషన్ కానీ మారిపోయే అవకాశం ఎందుకుంటుంది. కదలికలు ఉంటే దూడ బయటికి రావాలన్న తొందరలో ఏంటంటే రెండు కాళ్ళు ముట్టె రెండు బయటికి పెట్టి చూస్తుంది కాబట్టి మనం దూడని బయటికి తీయడానికి సులభంగా ఉంటుంది. అదేవిధంగా ఆటోమేటిక్గా అది కూడా ఈనొచ్చు. అలా కాకుండా ఈ మెలక పడ్డం వల్ల ఏమవుతుందంటే అది గిలగిలా కొట్టుకుంటుంది. దూడ గిలగిలా కొట్టుకోవడం వల్ల ఏంటంటే దాని లోపల ప్రజెంటేషను పోస్చరు పొజిషన్ మారిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఒక్కసారి దూడ చనిపోయిన తర్వాత ఆ ప్రజెంటేషన్ పోస్చర్ అనేది అలాగే ఉంటుంది. అలాంటప్పుడు ఏమవుతుందంటే మనకు యాక్సెసిబిలిటీ అంటే దూడని మనం చేత్తో పట్టుకొని తీయడానికి చాలా శ్రమ పడవలసి వస్తుందండి. ఎగ్జాంపుల్ ఏంటంటే తల అనేది వెనకాల ఎక్కడో లోపల పొదుగు దగ్గర ఇరుక్కొని పోవటం, లేకపోతే రెండు వెనకాల కాళ్ళు పోస్టీరియర్ ప్రజెంటేషన్ అంటారు, రెండు వెనకాల కాళ్ళు బయటికి కనపడటం, లేదంటే ఒక్కోసారి రెండు వెనకాల ముందు కాళ్ళు రెండు వెనకాలకి వెళ్ళిపోయి తలకాయ ఒకటే బయటికి చూపించడం, ఇలాంటి లక్షణాలు. దీంట్లో ఏం చేయాలంటే మనం చేయి పెట్టి జాగ్రత్తగా గమనించాలండి. గమనించి చూసి ఏ ప్రజెంటేషన్ ఉంది, పోస్టీరియర్లో ఉందా తల ముందు కాళ్ళు ముందు మనకు తగిలాయా లేకపోతే వెనకాల రెండు కాళ్ళు తోక తగిలాయని వేసుకున్న తర్వాతే మనం రెండు కాళ్ళకి మన తాళ్ళు కట్టి కానీ లేకపోతే జాగ్రత్తగా లోపల ఉన్న ద్రవాలన్నీ సరిగా ఉన్నాయో లేదో చూసుకొని అప్పుడు బయటికి తీయాలండి. దీంట్లో ఇంకో విషయం ఏంటంటే మనం ఎప్పుడైనా టార్షన్కి గర్భం మెలికబడిన తర్వాత ఎంత త్వరగా మనం తెలుసుకొని అంత త్వరగా దానికి వైద్యం చేపిస్తే అంత మంచిదని. లేదంటే ఆ లోపల గర్భం మెలిక పడిన తర్వాత సెప్టిసీమియా అంటే దూడ చనిపోయి ఎన్ని గంటలు అవుతుందో మనకు తెలియదండి. దానివల్ల ఏమైందంటే దూడ నుంచి పాయిజనస్ పదార్థాలు అనేవి గేదె యొక్క యుటరస్ వీన్లోకి కానీ గేదె యొక్క పొట్టలోకి కానీ అవి మొత్తం చేరిపోయి సెప్టిసీమియా అంటే మొత్తం ఒళ్ళంతా విషమైపోయి గేదె చనిపోవడానికి అవకాశం ఉంటుంది. ఇందులో ఏంటంటే మనకి అసంపూర్తిగా మెలికబడ్డ గేదెలలో మనం దూడని ఎక్కువ సేవ్ చేయడానికి అవకాశం ఉంటుందండి. సకాలంలో స్పందిస్తే గిన ఎక్కువ సేవ్ చేయడానికి కారణం ఏంటంటే గేదెకి మొత్తం యూట్రస్ మొత్తం 360 డిగ్రీల కోణంలో అది మెలక పడదు కాబట్టి కొంచెం దానికి అంత మెలిక ఉండదు కాబట్టి రక్త ప్రసరణ అయితే కొంచెం అందుతుంది. అది అను మనం సరైన సకాలంలో స్పందిస్తే ఒక రోలు కానీ లేకపోతే ఒకసారి దొల్లించడం కానీ రెండుసార్లు దొల్లించడం కానీ చేస్తే అది క్లియర్గా విచ్చుకున్న తర్వాత మనం దూడను బయటికి తీసి అది ఏమన్నా లోపల ద్రవాలు కానీ ఏమన్నా అలంటాయిక్ శాఖ ఆమ్నియాటిక్ ఫ్లూయిడ్ కానీ అది ఏమన్నా మింగి ఉన్నట్టయితే దూడని రెండు కాళ్ళు పైకి లేపి దాన్ని ఒకసారి అట్లా ఇట్లా ఊపినట్లయితే ముక్కుల్లోంచి కానీ నోట్లోంచి కానీ అది బయటకు వచ్చే అవకాశం ఉంది. అప్పుడు ముక్కులు పిండి దూడని సేవ్ చేసే అవకాశం ఎక్కువ ఉన్నది. ఇది అంతా అయిపోయిన తర్వాత గేదె ఎలా ఉంది ఏంటి అనేది చూసుకున్న తర్వాత ఎక్కువగా టార్షన్ కేసు మెలపడ్డ కేసులలో దూడను బయటికి తీసిన తర్వాత మాయ వేయటానికి చాలా ఇబ్బంది పడుతుంది. ఎందుకంటే అది నార్మల్గా ఈనలేదు కాబట్టి ఆ మాయ అనేది లోపల ఉన్న డిటాచ్మెంట్స్, క్యారంకుల్స్, కార్టిలేజన్స్ అవి వాటికి రెండింటికి డిటాచ్మెంట్ జరిగితేనే మనకు మాయ పడే అవకాశం ఉంటుంది. దీంట్లో ఏంటంటే మనం దూడను తీసేటప్పుడు గిన దూడతో పాటు మాయ పొరలు అన్నీ వస్తే మంచిది. కాకపోతే కొన్నిసార్లు రాకపోవటం వల్ల ఏమవుతుందంటే దానికి మనము బలవంతంగా ఫోర్స్ఫుల్గా ట్రాక్షన్ పెట్టి మాయ అనేది లాక్కూడదు. ఎందుకంటే ఆల్రెడీ యానిమల్ ఫుల్ స్ట్రెస్లో ఒత్తిడిలో ఉంటుంది. ఒత్తిడిలో ఉన్నప్పుడు మళ్ళీ ఇప్పుడు మనం చేయడం ఏమవుతుందంటే విపరీతమైన బ్లీడింగ్ ఉంటుంది. విపరీతమైన బ్లీడింగ్ ఉంటే ఇంటర్నల్గా బ్లీడింగ్ వచ్చేసి షాక్ గురయ్యి గేదె చనిపోయే ప్రమాదం ఉంటుంది. దూడను బయటికి తీసేటప్పుడు కూడా మనం చాలా జాగ్రత్తగా ఆ కాళ్ళు ఏవైతే ఉంటాయో దూడ కాళ్ళు అవి మన చేతిలోనే కఫింగ్ లాగా చేసుకొని జాగ్రత్తగా బయటికి తీయాలి. లేని పక్షంలో దూడ యొక్క గిట్టలు యుట్రైన్ ఆర్టరీస్ కానీ వాటికి తగిలి లోపలకు లోపలే రక్తం అంతా కారిపోయి ఈ యానిమల్ హెమరేజిక్ షాక్ వల్ల చనిపోయే అవకాశం ఉంటుంది. ఇదంతా అయిపోయి దూడను బయటికి తీసిన తర్వాత గేదెకి యాంటీబయాటిక్స్ కానీ పెయిన్ కిల్లర్స్ మరియు మరీ నీరసంగా ఉంటే దానికి సలైన్లు పెట్టిన తర్వాత దాని తర్వాత మనం యూట్రైన్ టార్షన్ మెలికను శుభ్రంగా తీసిన తర్వాత మళ్ళీ వచ్చే ఈతకి ఇది వస్తుందా లేదా అంటే మనం ఖచ్చితంగా చెప్పలేము. ఎందుకంటే ఒక్కసారి గేదె చూడి కట్టిన తర్వాత 7వ నెల 8వ నెల వచ్చిన తర్వాత దాన్ని కొంచెం జాగ్రత్తగా అప్లాండ్ ఏరియాస్లో కానీ ఎక్కడైనా జాగ్రత్తగా గిన చూసుకోగలిగితే ఇది రాకుండా చేయొచ్చు. ఎక్కువ పరిగెత్తటము, ఎక్కువ ఉరికించడం అలాంటివి చేస్తే సడన్గా మెలికబడిపోయే అవకాశం ఉంటుంది. మెలికబడిన తర్వాత ఈ ప్రొసీజర్ అంతా మనం చేసుకోవాలంటే ఒక్కోసారి మనం అన్ని 2-3 సార్లు రోల్ చేసినా కానీ 2-3 సార్లు దొర్లిచ్చినా కానీ ఆ మెలక విడివడకపోవచ్చు. విడివడకపోతే నెక్స్ట్ మనం లాస్ట్ ఆప్షన్గా ఇంకేం చేయాలంటే ఆపరేషన్ సిజేరియన్, అంటే పొట్ట కోసి గర్భాశయంలో నుంచి దూడని బయటికి. ఇది ఏంటంటే మనకు కొంచెం ఖర్చుతో కూడుకున్న పని. అదేవిధంగా గేదె మళ్ళీ రికవర్ అవ్వాలంటే కొద్దిగా టైం టేకింగ్ ప్రాసెస్ అనమాట, కొంచెం సమయం తీసుకుంటే. అదేవిధంగా మనం వాడే యాంటీబయాటిక్స్ వీటి వల్ల పాలు కూడా కొంచెం చాలా వరకు తగ్గే అవకాశం ఉంటుంది. అందువల్ల సిజేరియన్ సెక్షన్కి వెళ్ళడం కన్నా కూడా మెలికబడిన వాటిలలో మనం ఏ కాడికి దొర్లించి అవసరమైన ముందే దానికి కొంచెం శక్తినిచ్చి దొర్లించి తీయటం వల్ల ఏమవుతుందంటే గేదెను అవకాశం ఉంటే దూడని రెండింటిని సేవ్ చేయొచ్చు. ఆపరేషన్ చేసిన తర్వాత ఏంటంటే కొంచెం బాగా స్ట్రగుల్ అవుతుంది. అదిగాక తెలుసు కదా, మనుషుల్లో అయితేనేమో ఏసెప్టిక్ సర్జరీ ఉంటుంది, మనమైతే యాంటీసెప్టిక్ సర్జరీ అంటే మనం బయట చేసే సర్జరీలు కాబట్టి దుమ్ము ధూళి ఇవన్నీ పడే అవకాశం ఉంది. యాంటీబయాటిక్స్ ఇవన్నీ ఎక్కువ వాడాల్సి ఉంటుంది. అందువల్ల గేదెలలో ఈ రకంగా మెలిదిప్పుకొని చేయటం అనేది ఎక్కువ మంచిది, రైతుకు కానీ గేదెకు కానీ చేసే వైద్యులకు కానీ మంచిది. కాబట్టి ఈ విధంగా కనుక చేయగలిగితే గర్భం మెలికబడ్డ గేదెలలో శిశువుని, అదే దూడని మరియు గేదెని రెండింటిని కాపాడుకో. పాడి పంటల్లో నాకు ఈ టాపిక్ గురించి చెప్పే అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.